I have my first lesson Telugu this morning.
Sir.
So after I will understand it better.
Yeah, total village taste food ఇది nice.
Thank you.
बहुत अच्छा ఇది food.
Thank you.
Not
Oh, wonderful coconut. It's really a dream, and the dream is reality. That's oh, so, so beautiful. Ah, yum, yum.
అందరికీ నమస్తే అండి, welcome to our village culture. ఏంటి పక్కన మన ఫారెన్ ఆయన పెట్టుకొని చూస్తున్నారు అనుకున్నారా? మనమైతే ఈరోజు ఫారెన్ నుంచి అయితే ఒక ఆయన వచ్చారని చెప్పాం కదా, ఆయన తీసుకుని అయితే వచ్చాం మన పొలంలోకి. మన దగ్గర దొరికే ఈ పల్లెటూరు ఆహారం అంటే తెలుసు కదా, తేగలు అయితే మనం తీసుకున్నాం. ఆయన కూడా పట్టుకున్నారు కదా, ఆయనకైతే తేగల టేస్ట్ ఎలా ఉందో మనైతే ఈ వీడియోలో చూపించబోతున్నాం.
తేగలు అయితే అందులో లాగేసుకున్నామండి. ఇప్పుడు తేగలు అయితే మనం కాల్చిన తర్వాత మనం టేస్ట్ చూపించేస్తాం. టేస్ట్ ఎలా ఉందో ఒకసారి వీడియో కూడా మీరు చూసి చెప్పండి.
Please watch all video. It's very, very interesting. You can have knowledge about Telugu culture. It's very, very nice. So nice. Thank you. Thank you.
పల్లెటూరు పొలాల్లో తెలుసు కదండి ఎలా కూర్చుంటారో. బడ్డీ అయితే వేసారు ఇక్కడ మా వాళ్ళు, బడ్డీ వేసారు. ఆ బడ్డీ అయితే ఆయన అయితే కూర్చోబెడతాం. మనైతే ఇక్కడ ఈ తేగలన్నీ కాల్చేద్దాం రండి. ఈ తేగలైతే ఫస్ట్ మనం కట్ చేసుకోవాలి. చివరిలో కట్ చేసుకున్న తర్వాత అయితే మనం కాల్చుకోవడానికి మనోడు గొయ్యి అవుతుంది, అందులో కప్పెట్టి కాలుద్దాం.
ఇదిగోండి తేగలు అయితే మాత్రం మన సిగరెట్లు మొదలు గుచ్చుకోవాలి. Okay okay.
గట్టి గుచ్చేద్దాం, మళ్ళీ అవన్నీ కాలం పైన వచ్చేలా.
Only small పుచ్చు, just just.
Okay.
Okay. No no no, just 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 small.
Just small.
Just small, just okay, burning.
మనం అయితే గుచ్చుకున్నాం, తేగలైతే గుచ్చుకున్నాం. వీటి మీద మనం లైట్ గా చిటికలు వేసుకోవాలండి, ఎందుకంటే
I thought it was birthday cake.
Yeah, burning.
కాలితే కదా నీట్గానా.
Birthday cake, you know, with the light.
ఈ మధ్య మధ్య వేసుకున్నాక Neat కాలితే కదా. ఎందుకు సారా మీరు కూర్చోండి, కూర్చుంటే మీరు ఒక పావుగంటలో రెడీ చేసి పెడతామంటే లేదు లేదు గణేష్ నేను పార్టిసిపేషన్ చేస్తాను, నాకు చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే అని చెప్పన్నారు. సర్లే సార్ మీ వంతు ఎంతోకొంత సాయం చేయని చెప్పాను. కానీ సార్ సాయం చేయమంటే మొత్తం డైరెక్ట్గా మనం పల్లెటూరులో కూర్చుంటాం, మళ్ళీ కలిసిపోయారు, కలిసిపోయి నీట్గా చేస్తున్నారు. Thank you sir, once thank you so much.
Thank you, thank you for nice welcoming. Very happy to know this culture.
ఇదిగోండి మనం తేగలు అంతా రెడీ చేసుకున్నాం. ఇప్పుడు జస్ట్ వెలిగించడం ఉంది. వెలిగించిన తర్వాత పావుగంటలో మొత్తం కాలిపోతాయి. తర్వాత ఏం చేస్తాం మీకు తెలిసి ఉంటుంది కదా.
చూసారు కదండి, మేమేం చెప్పలేదు, అగ్గేయాలని అంటే ఆయనే support చేశారు, గాలి సుత్తారని చెప్పేసి అన్నారు.
Make win, win, win.
ఆయన కూడా తెలిసిపోయిందండి మన కల్చర్.
Soufflé, soufflé, win.
Super.
Super, huh? It will burn now.
ఇప్పుడు గుచ్చుకున్నాం కదండి మనం. ఇప్పుడైతే కొద్దిగా కాలినట్టు ఉన్నాక కొద్దిగా కింద అయితే కొద్దిగా పచ్చి ఉండిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు నించున్నాయి మనం ఆటోమేటిక్గా పక్కకు దోశ అనుకోండి, ఫుల్గా ఉండగా కాలిపోతుంది అనుకోండి. ఇలా పడగొట్టేయాలి. పడగొడితే ఆటోమేటిక్గా ఈ వేడి కన్నా కాలిపోతుంది. ఒక 5 నిమిషాలు మొత్తం రెడీ అయిపోద్ది. సార్కి అయితే మనం తినిపించేద్దాం.
ఇదైతే కొట్టేసి ఆయనకి ఇద్దామండి. ఎందుకంటే మన ఇండియా కల్చర్లో ఎక్కువ ఎవరు వచ్చినా అతిథులు వస్తే మనం ఇస్తాం, కొబ్బరి బొండం కదండి. ఇది న్యాచురల్గా వచ్చే డ్రింక్ అండి. ఇది నార్మల్ డ్రింక్ల కన్నా ఇది ఇస్తే ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇదైతే ఆయనకి ఇద్దాం రండి. ఆయన ఎలా ఫీల్ అవుతారో మీకు చూద్దాం. Sir, this is for you, Indian culture coconut.
Wow, wow.
Please.
Oh, wonderful coconut. It's really a dream, and the dream is reality. That's oh, so, so beautiful. Ah, yum, yum. Nice, so nice, so tasty.
ఒరే ఒరే, నేను అతనితో పోతాను ఒకసారి అడగండి రా. ఒరే, వాళ్ళ ఊర్లో అయితే బోల్డ్ అని రకాల వంటలు ఉంటారా, నేను తింటున్నారు పోయారే.
ఒరే, వాళ్ళు చూస్తే తెల్లోళ్ళు, నువ్వు చూస్తే నల్లోడివి. వాళ్ళ దేశంలో నేను కలుపుకోర్రా.
అది
పర్లేదురా,
ఎలాగా అసలు వాళ్ళకి నీకు పోలికే ఉండదు. వాళ్ళు తెల్ల జాతీయులు, నువ్వు నల్ల జాతీయుడు అయిపోతావు అప్పుడు.
వాళ్ళు అనుకుంటారా.
మనసు కలదు కానీ మనుషులు కాదురా.
ఇదిగోండి తేగలు అయితే పూర్తి అయిపోయి కాల్చడం. ఇప్పుడు మనం తేగలు అట్టాకమే తీసుకొని మన వచ్చిన సార్కి అయితే మాత్రం అదే విధంగా మంచిగా మనం పెట్టి చూపిద్దాం. టేస్ట్ ఎలా ఉందో సార్ చెప్తారు.
ఓకే, తేగలు మొత్తం కాల్చేసామండి. ఇవన్నీ ఇప్పుడు మనం దీని తొక్క అయితే తీసి ఒక అరిటకమ పెట్టి ఆయనకైతే పట్టుకెళ్ళి మనం పెడదామండి. మన ఇండియా టేస్ట్ ఎలా ఉందో ఆయన చెప్తారు కదా. ఆయన కొబ్బరి బొండ ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇప్పుడు ఇస్తే ఎలా ఫీల్ అవుతారో చూద్దాం. ఆయన కూడా పార్టిసిపేట్ చేశారు కదా ఇందులో. మన కర్రుడు ఆయనతో ఏదో మాట్లాడేస్తున్నాడు, ఇంగ్లీష్ వచ్చిరాని ఇంగ్లీష్ ఒకసారి చూడండి.
Sir, my name is Karrodu, India is my name is peoples. Sir, your country my village circle అంత ఉంటుందండి మీ కంట్రీ.
Thank you.
మాట్లాడేస్తున్నావు.
మీకు ఇంగ్లీష్ రాకపోండి, అసలు ఆడుకోండి, ఇంగ్లీష్ చదువుకోండి రా, అందుకనే చెప్పాను సార్.
అయ్యా మీరు చాలా గొప్పలయ్యా.
నేను సీరియస్గా మాట్లాడేటప్పుడు మీరు మధ్యలో డిస్టర్బ్ చేయకండి.
అంటే ఒక చిన్న సందేహం, ఇప్పుడు సార్తో మీరు మాట్లాడారు కదా, దానికి అర్థం కూడా తెలుగులో చెప్పగలరా?
అవును, మీ వాళ్ళ దేశం మన గ్రామం అంత ఉంటుందా లేకపోతే ఇంకా కొంచెం పెద్ద ఉంటుందా అని అడుగుతున్నాను.
అదే అడిగావా?
Difficult to understand, but it's very, very nice welcome. <laughs> Thank you very
sir, నేను ఇంగ్లీష్ మాట్లాడితే మీకు అర్థం అవుతాం ఉండి అసలుకే.
much. I have my first lesson Telugu this morning, so after I will understand much better.
Sir, yeah yeah total village taste food ఇది నైస్, బహుత్ అచ్చా ఇది
Thank you.
స్వామి ఎలా అవుతా స్వామి ఇది
food not coming, ఇది ready food is coming up. So తీసురండి Sir, పేరు తీసుకురామని అడుగుతున్నారు నన్ను.
Mm, nice.
చూసారండి వీడు ఓవర్ యాక్షన్. వీడు తెలుగే సరిగా మాట్లాడలేదు, ఆయన దగ్గరికి వెళ్ళి ఇంగ్లీష్ దడదడద ఏదో మాట్లాడేస్తున్నాడు, ఆయనకేం అర్థం అవ్వట్లేదు.
రుచి ఆచంటే ఆచంటే రుచి అంటే ఏదో.
ఇదైతే మనం పట్టుకెళ్దాం.
ఇదిగోండి తేగలు అయితే మనం నీట్గా చేసుకున్నాం. మన తెలుగు సాంప్రదాయకంగా మన అతిథులకి ఎలా అయితే మనం వడ్డిస్తాం చేస్తామో అలాగే ఇతరులు కూడా అలా మనం స్వీకరించి వీళ్ళకి అరిటాకులు నీట్గా కోసి అరిటాకులు మనం తినిపిద్దాం సార్కి. Centre divided
piece ఒకటి తీసి
Small piece center.
Wait, wait, wait.
Separate Small piece separate center.
Small piece.
Waste.
Remove fibre. This fibre remove.
Okay.
Okay.
Okay, center.
Okay, yeah, Yes.
Open. You taste is long taste.
Okay. Very, very tasty, yeah. I'm surprised about the taste, huh? Please subscribe this channel and discover all the produce of Andhra Pradesh.
Thank you sir.
Thank you, thank
Thank you very much.
And thank you very much. Dhanyavado. Dhanyavado. Dhanyavado.
ధన్యవాదాలు.
Dhanyavado. Now video to Salanuku. Thanks.
Thank you,
thank you.